ఏంటన్నయ్య అలా అంటున్నావేంటి? అంటే నువ్వు కూడా? అరే నేను తన మనసులో ఏముందో చెప్పలేదా అని అన్నాను అంతే, మరేం లేదు అని విధంగా అంటూ వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా ఖచ్చితంగా అన్నయ్య కూడా భూమి గురించి మాట్లాడుంటాడమ్మా, ఇంటి కోడలిగా భూమి వస్తే బాగుంటుంది అన్నయ్యకు భార్యగా అని మనసులో పూరి అనుకుంటూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు బేబీ ఎంతో అందంగా ఉన్నావు, ఇదిగో నీకోసమే ఇదంతా కూడా అనే విధంగా అంటూ అలా ముస్తాబు చేస్తూ ఉంటుంది అపూర్వ నక్షత్రాన్ని. ఇదిగో బేబీ ఈ గాజులు వేసుకో, మామ్ చాలా బాగున్నాయి. అవునమ్మా ఎలాగో నువ్వు రెడీ అవుతున్నావు, కానీ బేబీ ఈరోజు పొద్దున నువ్వు చేసిన యాక్టింగ్ మాత్రం సూపర్. అప్పుడు వెంటనే గోరింటాకు మాత్రం ఖచ్చితంగా ఏదో సర్ప్రైజ్ ఉందని చెప్పింది కదా, మాట తీసుకుంది వాళ్ళ నాన్న దగ్గర నుండి, అంటే ఖచ్చితంగా ఏదో అడగబోతుందన్నమాట. అమ్మా నువ్వేదడగాలనుకుంటున్నావో నేను చెప్పనా అని అపూర్వ అనగానే, ఏంటమ్మా అది? అప్పుడు గోరింటాకు వెంటనే ఇంకేముంది, మీ అమ్మ ఎలాగో ఆస్తిని తన మీద రాయించమని అడిగింది, ఆ ప్లాన్ ఫెయిల్ అయింది, నువ్వైనా ఆస్తిని నీ పేరు మీదైనా రాయించమని చెప్పమ్మా, మాట ఇచ్చాడంటే మాట తప్పడు కదా అని గోరింటాకు అనగానే, అవునమ్మా ఏమంటావు చెప్పమ్మా, కానీ నేను అలా అడగను అని నక్షత్ర అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అడగవో? నువ్వు అడగాలి, అడిగి తీరాలి, అప్పుడే కదా ఆస్తి నీ పేరు మీద రాస్తారు మీ నాన్న. కానీ నేను ఇంకొక విషయం గురించి అడగాలని అనుకుంటున్నాను, నాకు ఈ ఆస్తి గురించి నేను అడగను అని అనగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు గోరింటాకు వెంటనే అసలు ఏం అడగాలనుకుంటున్నావు చెప్పమ్మా. అది సాయంత్రం సర్ప్రైజ్ మీ అందరి ముందు చెప్పాలని అనుకుంటున్నాను, నేను ఇప్పుడు ఏం చెప్పలేను, నన్నేం అడగకండమ్మా అని విధంగా అనగానే ఇక వెంటనే గోరింటాకు అపూర్వను పక్కకు తీసుకుని వెళ్తుంది. ఏంటి ఏంటమ్మాయి నీకు ఇంకా అర్థం కావట్లేదా? అదిగో చూడు బుగ్గలు ఎర్రగా అయ్యాయి. అప్పుడు నక్షత్ర ఆ మాటలన్నీ కూడా వింటూ మేకప్ వేసుకుంటూ ఉంటుంది. బుగ్గలు ఎర్రగా అయ్యాయంటే ఇంకేముంటుందో తెలీదా? ఆ విషయం గురించి అంటే ఏంటి పిన్ని ఏమంటున్నావు? అయ్యో ఎవరినో నక్షత్ర ప్రేమిస్తుంది, ప్రేమ విషయం గురించో చెప్పాలని అనుకుంటుంది అనే విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది గోరింటాకును. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవునమ్మాయి, కావాలంటే అడుగు, ఈ విషయమే అడగాలని అనుకుంటుంది. ఏ అమ్మాయి అయినా ఏ విషయం గురించి దాస్తుంది? ఖచ్చితంగా ప్రేమ విషయమే మాట తీసుకుని చెప్పాలని అనుకుంటుంది. నక్షత్ర ఎవరినో ప్రేమిస్తుంది అని చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా మండిపడిపోతూ కోపంగా నక్షత్ర దగ్గరకు వచ్చి, అసలేంటే అంతా విన్నా కూడా ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావేంటి? నిజంగా ఎవరినో ప్రేమిస్తున్నావా చెప్పు అని అంటూ ఉంటే, అమ్మకు చెప్పాలా వద్దా? అమ్మేమో కోపంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ముందే చెప్పేస్తే ఇక అంతే సంగతి అని మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా చెప్పు, చెప్తావా లేదా అని కోపంగా గదరాయిస్తూ అడుగుతూ ఉంటే అదే సమయానికి శరత్ చంద్ర వస్తాడు. ఏంటపూర్వ అలా కోపంగా మాట్లాడుతున్నావేంటి అంటే, అదేం లేదండి, ఎంతో ఇష్టంగా ప్రిన్స్ డ్రెస్ని ఆర్డర్ పెట్టాను, అవి కాకుండా ఇదిగో ఇలాంటి డ్రెస్ వేసుకుందని అంటున్నాను, మరి ఆ మాత్రానికే అంతలా గద్రాయిస్తూ మాట్లాడాలా అని శరత్చంద్ర అంటూ, ఇదిగో అమ్మా ఇది ఓపెన్ చేసి చూడు అని అనగానే వెంటనే డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇవ్వగానే నక్షత్ర చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఈరోజు ఉదయం దేవుడికి అలా పూజ చేయటం నాకు చాలా చాలా నచ్చిందమ్మా, చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, నిజంగా ఈ డైమండ్ నెక్లెస్ చాలా బాగుంది నాన్న, నెక్లెస్ ఎంతో బాగుంది. అప్పుడు వెంటనే ఏం చూస్తున్నావు అమ్మాయి, త్వరగా నక్షత్ర మెడలో వెయ్యి అని అనగానే వెంటనే ఆ డైమండ్ నెక్లెస్ని తీసి నక్షత్ర మెడలో అపూర్వ వేస్తూ ఉంటుంది. వావ్, సో బ్యూటిఫుల్ డాడ్, నిజంగా సూపర్గా ఉంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏంటి అల్లుడు గారు ఇంకో గిఫ్ట్ మా అపూర్వకేనా ఏంటి ఆ గిఫ్ట్ తీసుకుని వచ్చింది. అప్పుడు వెంటనే అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే, లేదు ఇది నా పెద్ద కూతురికి తీసుకుని వచ్చాను అని అనగానే ఆ మాట విన్న భూమి ఒక్కసారిగా షాకింగ్గా అలానే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇదిగో చూడు బామ్మ, ఈ డ్రెస్ ఎలా ఉంది చూడు. అవును వదిన చెప్పింది కదా డ్రెస్ వేసుకోమని, అయినా ఏముంది ఇది ఇది వేసుకొని పార్టీకి వస్తే నన్ను నలుగురు ఏమనుకుంటారు, ఎలా ఉంది? అంతలో చెర్రి వచ్చి ఏంటి పందికొక్కులా అలా ఉందేంటి ఆ డ్రెస్సు లోడాస్గా అని నవ్వుతూ ఉంటే, అంటే నేను అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అలాగే అంటారు కదా, నాకు ఈ డ్రెస్ నచ్చలేదు, నాకు డ్రెస్ కొనియమని చెప్తే నువ్వేమో నక్షత్ర డ్రెస్ వేసుకోమని చెప్తావా, నక్షత్ర డ్రెస్ నాకు ఎలా ఉందో చూడండి, చూడు బామ్మ ఎలా ఉందో. అయినా ఈ ఇంట్లో నా పెద్దరికం ఏం నడుస్తుంది, అప్పట్లో ఉంది, ఇప్పుడు అసలు నా మాటే వింటే కదా ఈ ఇంట్లో వినేవాళ్ళు కూడా ఉన్నారా ఏంటత్తయ్య అలా అంటున్నారు? ఆ అపూర్వ వచ్చినప్పటి నుండి నా మాటలు వినడమే మానేశారు. మా వదిన చాలా మంచిది, అందరి గురించి ఆలోచిస్తుంది కదా, నువ్వు ఇలా ఉండబట్టే తన ఆట సాగుతుంది. ఏమైంది ఏమైందమ్మా బిందు? చూడండి నాన్న, ఇదిగో ఈ డ్రెస్ ఎలా ఉంది, నాకు చెప్తే నేను కూడా ఒక కొత్త డ్రెస్ నేను తీసుకుని వచ్చేదాన్ని కదా. అయినా ఏంటండి వదినకు చెప్పకుండా మీరెలా తెస్తారు చెప్పండి, వదినకు చెప్పే కదా మీరు తీసుకొని రావాలి. చూసావా ఈ ఇంట్లో ఎవరికి కూడా ఒక అర్హత లేకుండా పోతుంది. అయినా ఏంటి మా వదిన ఏది చేసినా మంచి కోసమే చేస్తుంది కదా అని మీరా అంటూ ఉంటే నీకలా అనిపిస్తుంది అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే నీ బాధను ఎవరు ఓదార్చరే ఈ ఇంట్లో అని అంటూ వెళ్తూ ఉంటారు. అసలు ఏంటో ఏమో ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అని అంటూ మీరా వెళ్ళిపోగానే నేను ఇంత బాధపడుతుంటే కూడా నన్ను ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు. నేనున్నాను కదా అర్థం చేసుకోవడానికి ఉండే అని అంటూ కత్తెర తీసి కట్ చేస్తూ ఉంటే రెండు కాళ్ళను చేతులను కూడా కట్ చేసే సరిపోతుంది, అలా అంటున్నావేంటి, ఓదార్చాలని లేదు కానీ ఇలా బాధ పెడతావా అని అంటూ బిందు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో ఇదేంటి ఇలా అంటుంది, నిజంగా నీకు సిగ్గే లేదన్నయ్య అని అంటూ వెళ్తూ ఉంటే భూమి ముందు నేను సిగ్గుపడుతూ ఉంటాను కదా ఎదురైన ప్రతిసారి, మరి ఇదేంటి నాకు సిగ్గే లేదని అంటుంది ఏంటో అని అంటూ అక్కడ నుండి చెర్రీ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి నాన్న పెద్ద కూతురని అంటున్నారేంటి? అవునండి పెద్ద కూతురని అలా అన్నారేంటి? శోభాచంద్ర కూతురు పెద్ద కూతురే కదా, నాకు తనకి గిఫ్ట్ తెచ్చాను, మరి వాళ్ళ అక్కకు కూడా తేవాలి కదా, అందుకే తీసుకొని వచ్చాను. కొంపతీసి నిజ నిజాలేంటో తెలిసిపోయాయా, భూమి కోసమే తెచ్చాడా ఏంటి అని అంటూ భూమి అపూర్వ చాలా కంగారు పడిపోతూ గోరింటాకు సైగ చేస్తూ ఉంటే తను లేదు కదా బావగారు, మరి ఎక్కడ ఉందో తెలియనప్పుడు మీరు తేవడం, ఎక్కడ ఉన్నా సరే నా శోభచంద్ర వచ్చి చెప్పింది కదా కూతురు బ్రతికే ఉందని, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది, అందుకే నా పెద్ద కూతురు కోసం తీసుకున్నాను. ఈ ఇంట్లో నీకు నేను బంగారు పళ్ళెంలో గోరు ముద్దలు తినిపించాను, ఈ చేతులతో నిన్ను పెంచాను, కానీ నా పెద్ద కూతుర్ని పెంచలేకపోయాను. ఎక్కడ ఉందో, ఎన్ని కష్టాలు పడుతుందో, అసలు తిన్నదో లేదో, ఎలా ఉందో కూడా తెలీదు. అలాంటిది నువ్వు ఈ ఇంట్లో మహారాణిలా బ్రతుకుతున్నావు, కానీ నా పెద్ద కూతురు ఎలా బ్రతుకుతుందో ఏంటో అని ఈ విధంగా అంటూ ఉంటే, నాన్న నీకు నేను కూతురుగా పుట్టడం నేను చేసుకున్న అదృష్టం, నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అనుకోలేదు నాన్న అని భూమి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది.